దూరం జర దూరం.
ఇంటి పైకప్పు మీద పడ్డ భారీ satellite భారీ శబ్దం రావడంతో భయందోళనకు గురైన స్థానికులు. karnataka బీదర్ జిల్లాలోని స్థానిక జలసంగి గ్రామంలో తెల్లవారుజామున ఓ ఇంటి పైకప్పు మీద పడ్డ భారీ satellite పేలోడ్ బెలూన్.
సర్ ನಮ್ಮ ಮಕ್ಕಳು.
అందులో ఓ భారీ మెషీన్ ఉండటం, అలాగే రెడ్ లైట్ ఒకటి వెలుగుతుండటంతో ఆందోళనకు గురైన గ్రామస్తులు. అందులో ఉన్న లెటర్ ద్వారా ఆ బెలూన్ను Tata institute of fundamental research Hyderabad నింగిలోకి వదిలినట్టు గుర్తించిన పోలీసులు. బెలూన్ను వాతావరణంపై అధ్యయనం కోసం విడుదల చేశారని, దాని కారణంగా ఎలాంటి డ్యామేజ్ జరగలేదని తెలిపిన స్థానిక పోలీసులు.